మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. వంట పాత్రలు తోముకునే వారికి జీతం అవసరమా?
లేదు.
ఉద్యోగులపై సంచలన వ్యాఖ్యలు. కొలిమిగుంట్ల ఇక్కడ వంట పాత్రలు తోముకునే వారికి అంత జీతం ఇవ్వాలా అంటూ అంగన్వాడీని ఉద్దేశించి నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల మండలం బెల్లుం గ్రామానికి చెందిన వైకాపా నేత పలుకూరి పాషా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ మేరకు ఆయన ఒకరితో మాట్లాడుతున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. జగన్ వారికి జీతాలు పెంచుతానని హామీ ఇచ్చారు కదా అని ఎదుటి వ్యక్తి పాషాను ప్రశ్నించగా, జీతాలు పెంచుతానని జగన్ ఏమైనా అగ్రిమెంట్ రాసిచ్చారా? ఇంటి దగ్గర ఉండి వంట పాత్రలు తోముకునే వారికి ఇంత జీతాలు ఇవ్వాలా అంటూ ఎగతాళి చేశారు. ఈ వ్యాఖ్యలతో తీవ్ర మనస్తాపం చెందిన కార్యకర్తలు ఆయన్ను అరెస్టు చేయాలంటూ కొలిమిగుంట్ల పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు అయితే చేపట్టారు. అంతలోనే బాషా మరో వీడియో విడుదల చేస్తూ తన వ్యాఖ్యలు సమర్థించుకున్నారు. నేను మాట్లాడింది వాస్తవం. వాలంటీర్లు 5,000 జీతం తీసుకుని ఎన్నో పనులు చేస్తున్నారు. 10వ తరగతి చదివిన అంగన్వాడీలకు 26,000 వేతనం ఇస్తే మిగిలిన వారికి ఎంత ఇవ్వాలి? డిగ్రీ చదివిన యువతకు 14,000 ఉద్యోగాలు, ఇక్కడ 14,000కు ఉద్యోగాలు చేస్తున్నారు అంటూ ఆయన అయితే తన అక్కసు అయితే లెక్కగట్టారన్నమాట. సో ఏది ఏమైనా ఉద్యోగులు, ముఖ్యంగా మహిళా ఉద్యోగులను ఈ విధంగా అనడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి వీరైతే అంటున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. లేటెస్ట్ అప్డేట్స్ అని అందిస్తూ ఉంటాను మీకు.